హాయ్ అండి, లక్కీ జెస్సీ వచ్చేసారు. వీళ్ళతో పాటు బోనస్ గిఫ్ట్గా చిన్ను కూడా వచ్చేసింది అనమాట. నేనైతే చాలా హ్యాపీ అండి. చాలా రోజుల తర్వాత లక్కీ జెస్సీ ఇంటికి వచ్చారు. ఇంకా వాళ్ళ బాబాయ్ తీసుకొస్తారనుకున్నాను, కానీ చిన్న తల్లి వచ్చింది తీసుకొని. ఎంత బుడిబుడి అడుగులతో వచ్చేసింది చూసారా. ఇదైతే చూడడానికి ఇంత సైలెంట్గా ఉంటుందండి జనాలు ఉన్నప్పుడు, లేదంటే కొత్త వాళ్ళు ఉన్నప్పుడు, ఫోన్లో ఇలా ఫోన్ పెట్టినప్పుడు కెమెరా ముందు మాత్రం చాలా క్యూట్గా, అంటే చాలా డీసెంట్ ఏమో అన్నట్టుగా ఉంటుంది. కానీ ఇది వాళ్ళు చేసే అల్లరి అయితే అంత ఇంత కాదండి బాబు. ఒక ఒక పూటకి వచ్చేసి నాలుగు కిలోలు అన్నం తిన్నాడు కూడా దీన్ని పట్టుకోలేడు అనమాట. అంత అల్లరి చేస్తుంది. మా పద్మకి నరకమేనమాట. ఫైనల్గా అయితే మార్నింగ్ మార్నింగ్ ఫోర్ థర్టీకి అంతే దిగిపోయారండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Ur's lucky vlogs. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ అండి ఒకసారి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నేనైతే ఫుల్ హ్యాపీగా ఉన్నాను కదా, నాకు వాయిస్ చెప్పడానికి కూడా రాలేదనమాట. అంత హ్యాపీగా ఉంది. చిన్ను, లక్కీ, జెస్సీ అందరూ ఇంట్లో ఇంకా ఆటపాటలతో ఫుల్ సందడి చేసేస్తారనమాట. ఇదిగోండి ఇక్కడైతే ముందుగా మార్నింగ్ ఫోర్ థర్టీకి దిగారు కదా, నాన్న అమ్మ వారు ఇద్దరు తీసుకెళ్ళడానికి అయితే వెళ్ళారు, తీసుకురావడానికి అయితే వెళ్ళారు. ఎందుకంటే అది బస్ స్టాప్లో కూడా దించారండి, రోడ్డు మీద దించేస్తారనమాట. ఒకరిని తీసుకొస్తే ఒకరికి తోడు ఉండాలి, అందుకే ఇద్దరు వెళ్ళారనమాట.
హాయ్ హాయ్. మా ఒక్కసారి ఎత్తుకుంటామా? ఎత్తుకోవడం కూడా వచ్చు.
బుజ్జి మమ్మీ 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 నేను బాగా ఎత్తుకుంటా.
అమ్మ పెట్టమ్మా నాకు. ఏ ఏ ఏ ఏం తిరుగుతున్నావు?
ఆ చిన్న అయితే కాలు కింద పెట్టిద్ది, ఇలా
దిగట్టు.
పోదండి, లోపలికి పోదండి.
పెట్టిద్ది.
చూడ్డానికి ఇంత ఇన్నోసెంట్ లాగా కనిపిస్తుంది కానీ ఇది మాత్రం మామూలు అల్లరి చేయదండి బాబు. ఒక నలుగురు పట్టుకొని దీన్ని వెళ్ళ ఎక్కడికైనా వెళ్ళాలన్నా కూడా నలుగురు కూడా తల ప్రాణం తొక్కొచ్చినట్లు అయిపోతుంది. అంత అల్లరి పిల్ల అనమాట. ఇక్కడైతే పొద్దు పొద్దున్నే అయితే టీ పెడుతున్నానండి. వాళ్ళు మార్నింగ్ వచ్చారు కదా, సాటర్డే మార్నింగ్ వచ్చారు. సాటర్డే మార్నింగ్ నుంచి అసలు మేమైతే వీడియో షూట్ కూడా చేయలేదండి. ఫుల్గా వండుకున్నామా, తిన్నామా, ఆడుకున్నామా, ఇంక ఇదే పనిలో ఉన్నామన్నమాట. అసలు ఈ వంట కూడా సరిగ్గా చేసుకోలేదనుకోండి, అలాంటి పొజిషన్ అనమాట. ఫుల్ అల్లరి అంటే అల్లరి, ఏ వీడియో షూట్ చేయలేదు. ఇంకా పని చేసుకోవడానికి, ముచ్చట్లు పెట్టుకోవడానికి, దీంతో ఆడుకోవడానికే సరిపోయింది నాకు. ఇదైతే సండే రోజు మార్నింగ్ అనమాట. ఇంకా పొద్దు పొద్దున్నే లేయడమే చాలా లేట్గా లేసాము, సెవెన్కి అట్లా. ఆ తర్వాత అయితే ఇంకా పాలు తీసుకొని వచ్చి ఇదిగోండి పాలు అయితే కొంచెం టీ పెట్టేశాను. ఎక్కువగా అల్లం వేసేసి టీ పెట్టాను. అందరికీ టీనే పెట్టేశాను అనమాట. పిల్లలు కూడా టీ అడిగాడని చెప్పేసి. వీళ్ళందరూ అయితే ఆల్రెడీ తాగేశారు. చిన్న తల్లికి అయితే చల్లారి పెట్టేసి తాపుతున్నారు వాళ్ళ పెదనాన్న. ఇంకా అది బాగా కాలుతుంది అనమాట. అందుకని చెప్పేసి కొంచెం స్లోగా తాపిస్తున్నారు. మామూలుగా అయితే డైలీ కాఫీ టీలు ఏం ప్రిపేర్ చేయమండి, వాళ్ళ ఇంట్లో అయితే అసలు చేయనే చేయరు. కాకపోతే ఇక్కడ కొంచెం అల్లం వేసాను కదా, పొద్దు పొద్దున్నే చిన్న చిన్న జల్లులు పడుతున్నాయి, ఇంకా బాగుంటుందిలే అన్నట్టుగా టీ అందరికీ టీ పెట్టేశాను అనమాట. పూరికి చపాతీ పిండి కలిపి పెట్టేశాను. ఇంకా మా చెల్లి వచ్చి ఆ కర్రీ చేస్తుంది. అంటే పూరికి కుర్మా చేస్తాం కదా, శనగపిండి ఆలు వేసేసి ఆ కుర్మా అయితే చేస్తుంది. ఇంకిద్దరం కలిసి పూరి అయితే చేసేయాలన్నమాట. ఇంకా మేము ఎక్కువసేపు నాన్న అదే అరుస్తున్నారు. వీళ్ళిద్దరూ బెంగళూరులో ఉన్నప్పుడు ఎయిట్ ఎయిట్ థర్టీకి అంతా టిఫిన్ తినడం కూడా అయిపోయేది. ఇక్కడ వచ్చిన తర్వాత మళ్ళీ పది అవుతుంది అని చెప్తూ అనేసి అరుస్తున్నారనమాట. నిజమేనండి, అక్కడ ఉన్న రోజులు మాత్రం లక్కీ మార్నింగ్ మార్నింగ్ స్విమ్మింగ్కి వెళ్ళేవాడు. అందుకని మార్నింగ్ వెళ్ళేటప్పుడు ఒక గ్లాస్ పాలు కానీ లేదంటే ఒక గ్లాస్ రాగిజావు కానీ తాగేసి వెళ్ళిపోయేవాడు స్విమ్మింగ్కి. వచ్చేసరికి వాళ్ళు రిటర్న్ మార్నింగ్ అయితే సిక్స్ థర్టీకి స్విమ్మింగ్కి బయలుదేరుతారు. ఆ లోపల పాలు రాగిజావో ఏదో ఒకటి తాగేసి వెళ్ళిపోతారు కదా. వచ్చేసరికి టిఫిన్ రెడీగా పెడుతుంది. ఎయిట్ ఎయిట్ థర్టీకి అంతా వచ్చేస్తారు. వచ్చి రాగానే టిఫిన్ ఫుల్గా ఆకలేస్తుందంట, ఫుల్గా టిఫిన్ అయితే లాగిచ్చేస్తాడు లక్కీ. ఎందుకంటే స్విమ్మింగ్ చేసేటప్పుడు కొంచెం ఎక్సర్సైజ్ అనేది ఎక్కువగా అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి కొంచెం ఆకలి కూడా ఎక్కువగానే అవుతుందంటండి. నార్మల్ అన్ని ఎక్సర్సైజుల కంటే కూడా స్విమ్ చేసే వాళ్ళకి బాగా ఎనర్జీ అనేది పోతుందనమాట. సో బాగా ఆకలేస్తుందంట. ఇంకా అది నేనైతే విన్నానండి. నేనైతే డైరెక్ట్గా ఏమంటారు స్విమ్ ఎప్పుడూ చేయలేదు, కానీ వాడు చెప్తుంటే విన్నాను, లక్కీ స్విమ్మింగ్ చేసినప్పుడు ఆకలి ఎక్కువగా వేస్తుంది అని చెప్పేసి. కాదనమాట. ఉదయం పూరీ చేసాము, పూరీ కర్రీ చేసాము, తిన్నాము, అరిగి కూడా పోయింది. కానీ వీడియో మాత్రం షూట్ చేసుకోలేదు. అసలు వీడియో షూట్ చేయాలి అన్న థాట్ కూడా రాదన్నమాట. ఇదిగోండి, ఇంకా మధ్యాహ్నానికి అయితే చిన్న తల్లికి స్నానం చేపించేసాము. ఇదిగో డ్రెస్ అయితే మారిపోయింది. పువ్వులు, చెట్టు పువ్వులు ఉంటే పెట్టానా, అది కొంచెం పెడితే ఎంత పొడుగున సాగిపోయాయి చూడండి. దీనికి చిన్న చిన్న జుట్టు అవ్వడం, అది కాక రింగులు జుట్టు అవ్వడం, వేసిన ఐదు నిమిషాలకే మళ్ళీ పిచ్చి పిచ్చిగా అయిపోతుంది జుట్టు. ఇక్కడ వచ్చేసి హాయ్ చెప్తుంది, లైక్ చేయండి షేర్ చేయండి అని చెప్పేసి చెప్తుంటే అది చెప్తూ ఉందన్నమాట. కాకపోతే మేము టీవీ ఆఫ్ చేసుకోలేదు, ఫుల్ సౌండ్. మధ్యాహ్నానికి అయితే చికెన్ కర్రీ తీసుకొచ్చారు. చికెన్ అయితే వండుతున్నానండి. ఇంకా దీన్ని ఆడిపించుకుంటూ వండుతున్నాను. ఇంకా లక్కీ జెస్సీ అయితే టీవీ చూస్తున్నారనమాట. ఇంకా మధ్యాహ్నం అయితే చికెన్ అలాగే జీరా రైస్ చేసేసాను. ఈవినింగ్ స్నాక్స్కి మ్యాగీ చేయమన్నాడు లక్కీ. మా పద్మ ఏమో మ్యాగీ వద్దు పానీపూరి తెచ్చుకుందాం అని చెప్పేసి అనింది. కాకపోతే అక్కడికి వెళ్ళి తింటే కడుపు నిండినట్టుగా అనిపించదు అనమాట. ఎంత తిన్నా పొట్ట నిండినట్టుగా అనిపించదు. అందుకని మేమేం ప్లాన్ వేసుకున్నామంటే పానీపూరి దగ్గరికి అది ఉంది కదా బండి, అక్కడ వెళ్ళి ముందు పానీపూరి తీసుకురాపోండి అని చెప్పాము మా వారికి. సరే అని తినైతే వెళ్ళిపోయారు తేవడానికి. ఆడ వెళ్ళిన తర్వాత మాకు ఒక ఐడియా వచ్చింది. ఇంట్లో పూరీలు ఉన్నాయి, అలాగే పానీపూరి వాటర్ ఉంటుంది కదా, ఆ పా ఆ వాటర్ ప్రిపేర్ చేసుకునే ఇన్సిడెంట్ పౌడర్ కూడా ఉందన్నమాట. అందుకని చాట్ ఒకటి తెచ్చుకుందాం కదా, చాట్ తెచ్చుకుంటే ఇంట్లో వాటర్ అలాగే పూరి ఇంట్లో చేసుకోవచ్చు, చాలా ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ చేసుకోవచ్చు ఫుల్గా తిన్నట్టు ఉంటుంది అని మేము ప్లాన్ వేసుకున్నాం. కాకపోతే ఇక్కడి నుంచి అరిసి అక్కడికి చెప్పేసరికి మా వారికి సరిగ్గా అర్థమవ్వలేదు. చాటు పానీపూరి రెండు తెచ్చేసారనమాట. ఎంత తెచ్చినా తెచ్చిన పానీపూరీలు అయితే మాకు సరిపోలేదనమాట. అందుకని ఆ చాట్ అలా పెట్టేసుకొని ఇంకొంచెం వాటర్ ఇంట్లో ప్రిపేర్ చేసుకొని పూరీలు కూడా ఇంట్లో ఫ్రై చేసుకొని ఫుల్గా ఎంజాయ్ చేసాము. నాన్న అయితే అసలు తినలేదు, నాన్న మా వారు అసలు తినలేదు. ఇంకా పిల్లలు, నేను, పద్మ మేమైతే తినేసాం. చిన్న తల్లి కూడా పానీపూరి అంటే చాలా ఇష్టం అనమాట. దానికి ఎట్లా అంటే పానీపూరి బండి దగ్గరికి వెళ్తే ముందు పూరి ఒకటి చేతిలో పెట్టేయాలి. నాకు లక్కీనే గుర్తొచ్చాడండి చిన్నప్పుడు. చిన్నప్పుడు హైదరాబాద్లో ఉండేవాళ్ళం. లక్కీ చిన్నప్పుడు పానీపూరి తినడానికి ఒక బండి దగ్గరికి వెళ్ళేవాళ్ళం. వెళ్తే వెళ్ళి వెళ్ళగానే లక్కీ చేతిలో ఒక రెండు మూడు పూరీలు పెట్టేసేవాడు అనమాట అతను. ప్రతి ఒక్కళ్ళు అంతే కదా, చిన్నపిల్లలు వెళ్ళారంటే వాళ్ళు ఏడవకుండా ఉండడానికి ముందు ఒక పూరి చేతిలో పెట్టేసేవాళ్ళు. ఇక్కడైతే మా వాళ్ళైతే పానీపూరి తీసుకొని వచ్చారా. వచ్చి రాగానే నేను మా చెల్లి ఇద్దరం గై గెయిన్ లేసాము మా వారి మీద. ఎంత చెప్పినా నాకు వినిపించదా, ఎందుకు పూరీలు తెచ్చావు, ఎందుకు వాటర్ తెచ్చావు, ఉన్నాయని చెప్తున్నాం కదా అని. వాడేమో మసాలా పూరి ఇస్తాను సార్ అని చెప్తున్నాడట. మేము ఒకటి చెప్తుంటే అతను ఒకటి చెప్తున్నాడంట. మీ మాట వినాలా అతని మాట వినాలా, అందుకే మీరు వెళ్ళి తెచ్చుకోవాలి, మిమ్మల్ని రమ్మంటే రారు కానీ అని చెప్పేసి మా వారు మా మీద ఫైర్ అయితే, అబ్బో పెద్ద బరువు మోసుకొని రాలేరా మీరు అని మా చెల్లి మా వారి మీద ఫైర్ అవుతుందనమాట. ఇది అక్కడ జరుగుతున్న గొడవ వచ్చేసి. నా గొంతు అయితే ఇంకా సెట్ అవ్వలేదండి, నా వాయిస్ అయితే కొంచెం వరస్ట్గా ఉండొచ్చు, కొంచెం అయితే అడ్జస్ట్ అవ్వండి. మా చిన్ను అయితే మీ గొడవ చాలరా స్వామి ముందు నాకు పెడదూరండి అన్నట్టుగా మా చిన్న ఎక్స్ప్రెషన్ మా చిన్నదనమాట. దీనికి అలాగే తినడానికి రాక నానబెట్టుకొని మరీ తింటుందండి, ముసలోళ్ళు తిన్నట్టు. ముసలోళ్ళు కదా సద్ద రొట్టెలు నానబెట్టుకొని తింటారు కదా అలా అన్నమాట. ఇదిగోండి ఓ పూరి ఇచ్చామా ఇంక పానీ పొయ్యి అని చెప్తుంది అనమాట. ఇది ఇట్లా ఉంటుంది దీంతోని చిట్టి మొహం ఇదైతే. ఇంకా వెళ్ళి పానీపూరి కూడా ఇంక ఎంజాయ్ చేస్తామండి. కాకపోతే కొంచెం బయటికి వెళ్ళే పని ఉంది హడావిడిగా. ఒక ఇంట్లో అయితే ఒక ట్రబుల్ ఇచ్చేసిందండి. మా ఇంట్లో ఒక పెద్ద బాంబే వెళ్ళిందని చెప్పొచ్చు. ఫ్రిడ్జ్ అండి, ఫ్రిడ్జ్ పోయింది మళ్ళీ. అది ఫస్ట్ అయితే ఫ్రిడ్జ్ పనిచేసింది, డోర్ అయితే విరిగిపోయింది. సరే డోర్ రిపేర్ చేపిద్దాం అనుకున్నాను, ఈలోగా ఫ్రిడ్జే పోయింది. మా పద్మ ఉన్నట్టుండి ముందు రోజు చెప్పింది, మా అమ్మ ఫ్రిడ్జ్ అంతా పాడైపోయింది కదా, అది కొత్తది తీసుకోవచ్చు కదా, కొంచెం పాతగా అయిపోయింది సరిపోవట్లేదు, కొత్తది తీసుకోవచ్చు కదా అంటే, నా బడ్జెట్లో ఇప్పుడు కొత్త ఫ్రిడ్జ్ తీసేంత లేదులే బుజ్జి అని చెప్పేసి మా వారు మా చెల్లితోటి అన్నారనమాట. అన్నట్టుగానే ఫ్యాన్ సారీ ఫ్రిడ్జ్ అయితే పోయింది.
నాకైతే ఫ్రిడ్జ్లో ఇది బాగుంది. ఉమ్. చిన్నగా ఉంది కానీ పైన పైన స్క్రీన్ బాగుంది.
మేడం చెప్పు ఇది కదా,
ఉమ్. స్క్రీన్ అది బాగుంది.
ఇది కలర్ బాగుంటుంది.
అది కాదు, మమ్మీ వాళ్ళు ఉంటే చూడుకోండి, నువ్వు నచ్చింది కాదు.
సేఫ్ బాక్స్ ఒకటి ఎక్స్ట్రా
నువ్వు షేక్ చేయగాక ఎక్కువ, తర్వాత ఇది ఒక నిమిషం కూడా పనికిరాదు నేను పెట్టుకోవడానికి.
ఫ్రిడ్జ్ చూడడానికి అయితే లోకల్ షాప్లకి అయితే వెళ్ళాము. ఇక్కడైతే ఫ్రిడ్జ్లు అయితే చూస్తూ ఉన్నామా. నాకు నచ్చింది వాళ్ళకి నచ్చట్లేదు, వాళ్ళకి నచ్చింది నాకు నచ్చట్లేదు. నేను ఫ్రిడ్జ్ తీసుకుంటున్న పర్పస్ వేరే ఉండే, మా చెల్లి ఫ్రిడ్జ్ తీసుకోమంటున్న పర్పస్ వేరే ఉండే అనమాట. ఇద్దరి థాట్స్ వేరువేరుగా ఉన్నాయి. అదేంటో ఇక్కడ చూసేయండి. నేనేమో ఫ్రిడ్జ్ అవసరానికి తగ్గట్టుగా తీసుకోవాలని నేను అనుకుంటాను. మా చెల్లెమో ఇంట్లో ఎవరైనా చూడ్డానికి వచ్చినప్పుడైనా సరే అందంగా ఉండాలి అని మా చెల్లి అంటుంది. అందంగా చూడ్డానికి లుక్ బాగుండాలి అని చెప్పేసి అంటుంది.
దీంట్లో స్పెషల్ ఏంటంటే నియో ఫాస్ట్ ఉంది కదా, ఆ ఫ్యాన్ కానీ ఈ ఫ్యాన్ కానీ ఎట్లా అంటే ఇప్పుడు ఫ్రిడ్జెస్కి ఏంటంటే ఫస్ట్ ఇది కూలింగ్ అయిన తర్వాత కింద దిగుతుంది, కానీ దీంట్లో అలా కాదు. టోటల్ ఫస్ట్ దీంట్లో ఎంత కూలింగ్ అయితే అవుతుందో సేమ్ మనకి దీంట్లో అదే కూలింగ్ వస్తుంది అనమాట. ఒకేసారి మీకు కూలింగ్ అనేది కింద దాకా వచ్చేస్తుంది.
ఫ్రిడ్జ్ తీసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే నేనేమనుకుంటాను, నా ఒపీనియన్ ఏంటి అంటే మనకి ఎంతవరకు అవసరమో అంతవరకు తీసుకోవాలి ఫ్రిడ్జ్. మనకి ఏ ఫ్రిడ్జ్ అవసరమో ఆ ఫ్రిడ్జ్ తీసుకోవాలి. మనకు ఈ ఫ్రిడ్జ్లో ఏం పెడతాము, ఎలాంటివి పెడతాము, ఎంత స్టోరేజ్ పెడతాము అన్నదానికి తగ్గట్టుగా ఉండాలని నేను అనుకుంటాను. ఇప్పటివరకు నా దగ్గర ఉన్న ఫ్రిడ్జ్ అయితే చాలా చిన్నదండి.
మీకు ఐడియా వస్తుంది. ఆ మోడల్స్ మన దగ్గర ఉన్న మోడల్ ఆన్లైన్లో కొట్టండి, ఏ మోడల్
డబుల్ డోర్ హీట్ ఎక్కువ అయిపోతుంది, హీట్ ఎక్కువ అయిపోతుంది.
ఇప్పుడు మాత్రం నేను ఫ్రిడ్జ్ కొంచెం పెద్దది తీసుకోవాలి అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడున్న ఫ్రిడ్జ్ ఇంకా అది పాడవ్వలేదు, బాగుంది కాబట్టి నేను ఇప్పుడు దాకా సరిపోకపోయినా అడ్జస్ట్ అయ్యాను. ఇప్పుడు మళ్ళీ సేమ్ అంతే ఫ్రిడ్జ్ తీసుకొని నేను మళ్ళీ సఫర్ అవ్వాలని అనుకోవట్లేదు. ఇప్పుడు ఎలాగో మేము నలుగురు ఉన్నాము, చిన్నపిల్లలు ఉన్నారు. దోసపిండి, ఇడ్లీ పిండి, వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అన్నీ కూడా అందులోనే స్టోర్ చేసుకుంటాను. ఇక నేనైతే గ్రాసరీస్ అంటూ ఏం పెట్టనండి ఫ్రిడ్జ్లో. కాకపోతే నెయ్యి, కొంచెం పికిల్స్, కారము అవి ఏమన్నా ఎక్కువ స్టోర్ చేసుకోవాలి, ఎక్కువ రోజులు ఉండాలి అనుకుంటే అవి మాత్రం తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటూ ఉంటాను. అందుకని చెప్పేసి నేను కొంచెం ఉన్నదానికంటే కొంచెం పెద్దది తీసుకోవాలని నేను అనుకుంటున్నాను.
దీనికి ఎగ్స్ ర్యాక్స్ ఒకటి ఎగస్ట్రా వచ్చింది అనుకుంటా. ఎగ్స్ ర్యాక్స్
ఇది ఎక్స్ అది ఎక్స్ కూడా అనిపించదు.
ఎగ్స్ అనుకుంటా. ఎగ్స్ కదా,
ఎగ్స్ కాదు అది, మిల్క్ ఏమన్నా పెట్టుకుంటాం కదా, ఆకుకూరలు ఒలిచి పెట్టుకుంటాం కదా, అవి బాక్సులు ర్యాక్స్ పెట్టుకోవడానికి.
ఎగ్స్ కదా. ఓకే ఓకే ఓకే. నేను ఎగ్స్ ర్యాక్ లాగా అనుకుంటున్నా.
ఇందులో కొంచెం పెద్దగా ఉంటుందా?
సింగిల్ డోర్లో మీకు ఇట్లాగే వస్తుంది. మీరు చెప్పండి ఏంటి
చూడు, నీకు ఏదో నచ్చింది చూడు.
ఇది చిన్నదైన బాక్సులు ఎక్కువ ఉన్నాయి.
మీకు లెంత్లో లెంత్ చూడండి,
అటంటే తిరిగి కూర్చోయ్యా.
లెంత్ సరిపోతుంది కదా మీకు. ఫ్రిడ్జెస్లో అంటే లెంత్ ఏమాత్రం ఉంటే బెటర్. మీకు ఆన్లైన్లో లెంత్ కావాలనుకుంటే హయ్యర్లో వస్తుంది.
ఏంది మా కూర్చునేది?
ఎట్టు కూర్చుంటుంది
ఫ్రిడ్జ్ తీసుకునేటప్పుడు ఒకటి మంచి కంపెనీ, ఏదైనా కొంచెం పెద్ద కంపెనీ బ్రాండ్ అనేది ఎంచుకోవాలి. చిన్న చిన్న కంపెనీలు అయితే ఒకసారి మనకి షూరిటీ ఉండదన్నమాట ఎక్కువ రోజులు, అదొకటి చూసుకోవాలి. అలాగే స్టార్స్ ఎక్కువగా ఉంటే, అంటే three star, four star, five star అట్లా ఉంటుంది కదా, అట్లా ఎక్కువగా ఉండడం వల్ల మనకి అది కరెంటు బిల్ అనేది తక్కువగా వస్తుందని చెప్పేసి నేను అదొకటి అయితే విన్నానండి. ఇంకా సెకండ్ వన్ వచ్చేసి డబల్ డోరు. డబల్ డోరు ఇదిగో చూసారు కదా, ఇక్కడ కనిపిస్తున్న ఫ్రిడ్జ్లన్నీ చాలా వరకు డబల్ డోర్ చాలా ఉన్నాయి. డబుల్ డోర్ ఏంటంటే కొంచెం రిచ్గా చూపించుకోవడానికి మాత్రమే యూజ్ అవుతుంది, అది నా ఒపీనియన్ మాత్రమేనండి. స్టోరేజ్ అంటే నార్మల్ డీప్ ఫ్రిడ్జ్ సగంగా ఉంది కదా, డీప్ ఫ్రిడ్జ్లో అంతగా నేనేం యూజ్ చేయను, అందుకని చెప్పేసి నేను నార్మల్ ఫ్రిడ్జే తీసుకోవాలనుకుంటే సింగిల్ డోర్ ఫ్రిడ్జే తీసుకోవాలనుకుంటున్నాను. నేను ఎప్పుడో ఒకసారి మాత్రమే డీప్ ఫ్రిడ్జ్ యూజ్ చేస్తాను, పెద్దగా యూజ్ చేయను కాబట్టి నేను సింగిల్ డోర్ అయితే ఎక్కువ స్టోరేజ్ పడుతుంది. డబల్ డోర్ ఏంటంటే అది వెనకాల చూసారు కదా బ్లాక్ది, అది తీసుకోమని చెప్పింది. అదైతే దగ్గర దగ్గర వన్ ల్యాక్ ఉందండి, ఎయిటీ ఫైవ్ థౌజండ్ వరకు కాస్ట్, ఫైనల్ కాస్ట్ అయితే ఉంటుందంట. ఫైనల్గా అయితే ఒకటి ఫైనల్ చేసి తెచ్చేసుకున్నామండి. అది ఏంటి ఎలా ఉంది అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను, ఎంత పడింది కాస్ట్ అనేది కూడా. కాకపోతే మేము ముందు రోజు కేక్ తెచ్చుకోవాలనుకున్నాము, కాకపోతే కుదరక ఈరోజు తెచ్చుకున్నాము. చూసేయండి.
దేనికి?
తీమా మూతది మూతది జెసికం ఓపెన్ చేయమ్మా, ఓపెన్ చేయి.
నేను చేస్తాను.
అది కాదు అది కాదు అది కాదు,
ఏం లేక నువ్వు ఉత్త ప్లేన్ రావి తెచ్చినవేంది, పైన ఏదన్నా వేయకున్నా.
ఏం రాపిలే,
జెస్సీ
ఏమన్నా వీడియో కోసం బర్త్డే పార్టీ
చల్ రే హట్.
రా జెస్సీ రానిరా.
చిన్ను నాటే పంపి.
జెసి ముక్కు నువ్వు తినేలే జెసి, లక్కీ నువ్వు ఆ పీస్ తినేసి.
పట్టుకో,
ఏం ఏం రాలే, ఏం రాలేదు.
నువ్వు కూడా పట్టుకో, నువ్వు కూడా సరి కూర్చొని పట్టుకో.
సరే ఇప్పుడు నీ పుట్టినరోజు ఎవరు చెప్పారు నువ్వు కూడా చేస్తున్నావు? అయిపోయిన ఆరు నెలలకి ఆడికన్నా మా పద్నా మా తలకాయలు ఏం తీస్తావు?
ఏంటంటే చిన్న పీస్ కట్ చేసావు? అలా కాదు, ఏడు నుంచి ఏడు దాకా రావాలి.
పెద్దదే కట్ చేస్తలేరా?
పద్న కూర్చోవా?
అంతా కలిపి ఒక పీస్ వస్తుంది. రెండు పీసులు కలిపి వస్తుంది కదా.
మమ్మల్ని చేదివా.
పాట పాడుతుంది, పాట
ఈ చేయంటే అడ్డంది ఈ చేయి.
Happy
పాడుతుంది
Happy birthday to you, happy birthday to you, happy birthday to dear, happy birthday to you.
birthday.
చాలు.
చిన్న ఒకసారి ఇవా.
మేము ఆల్రెడీ కేక్ తిన్నాం, పైన వాళ్ళు పంపిస్తే
అవును,
పైన వాళ్ళు దూకులు పంపించిన ఒక ఐదు వందల డబ్బులు.
ఒక నిమిషం. నేను
చిన్నగా చిన్నగా అది మొత్తం.
లక్కీ బ్యాక్
పిల్లలు తినాలని అడుగుతున్నారని చెప్పేసి అప్పటికప్పుడు వెళ్ళి ఒక హాఫ్ కేజీ కూల్ కేక్ అయితే తెచ్చానండి.
మన పైన పోయినట్టు నాకు లేదు. మనకి మొత్తం నువ్వే తినేస్తావు. ఈ పీస్ నేనే.
ఆ కేక్ ఇంకా ఆ కేక్ అయిపోతుంది ఇంకా.
ఎంత పెట్టినా నాన్న? ఎంత తెస్తుంది తాతయ్యకి లప్ప.
ఇదిగోండి.
వాడు కూర్చొని తెచ్చుకుంటుండు ముందే పోయి.
డాడీ తాతయ్యకి మా పీస్ నాకు పోసేయండి, తినేయాలి.
చెప్పండి.
ముందు చేతులు ప్లేట్.
ఎండ పట్టుకుంటాడు.
తాతయ్య డాడీకి పెట్టు.
పట్టులే పట్టు.
ఏందమ్మా?
ఇదిగోండి
నేను తొందర పోయింది. చిన్న ఏం పెట్టేస్తున్నావే?
లక్కీ, చిన్నగా పెట్టాను నేను. ఇదిగో జెసి.
జెసి ఇది పోసి ముక్క.
వరే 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 వరే, ఏంది పచ్చడి తీసుకున్నాడు? పచ్చడి అనుకున్నా.
జెసి, ఆ ముక్క కొంచెం డాడీ డాడీ పెడతా.
నేను కోసం నేను వస్తుందమ్మా.
చిన్న మమ్మీకి పెట్టవా?
నాకొద్దమ్మా.
నా పీస్ నాకు కావాలి.
తీసుకున్నా.
లేయాలి లేయాలి, నూనె కాగింది, పిండి కలపలే.
మా వారు వచ్చేసరికి ఆఫీస్ నుండి టెన్ థర్టీ లెవెన్ అయిపోయింది.
ఒక పీస్.
పాపం మా నాన్న అయితే అన్నం తినేసి పడుకున్నారు. నిద్ర మంపులో మళ్ళీ లేపారనమాట పిల్లలు, కేక్ కట్ చేయాలి లే అని. పర్పస్ అంటూ ఏం లేదు కానండి, నార్మల్గానే తెచ్చుకుని తినాలి అనిపించింది. సరే అని చెప్పేసి తిన్నాము. ముందు రెండు మూడు రోజుల ముందర మా వారి బర్త్డే ఉండే కేక్ తెచ్చుకుందాం అన్నారు పిల్లలు. కాకపోతే ఎప్పుడు అలవాట్లేంది ఎందుకులే అని చెప్పి రెండు రోజులు గ్యాప్ ఇచ్చి తెచ్చుకున్నాం. ఇదండి వీడియో. నచ్చితే like, share and subscribe. Thank you for watching.